రామోజీరావు మరణ వార్త తీవ్రంగా కలచివేసిందని Puthalpattu ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పాత్రికేయ రంగానికి జాతీయ స్థాయిలో ఎనలేని సేవలు రామోజీరావు అందించారని గుర్తు చేసుకున్నారు. దేశ రాజకీయాలపై నిష్పక్షపాతంగా వ్యవహరించి ప్రజలకు నాయకులకు మధ్య వారధిగా రామోజీరావు నిలిచారన్నారు. తెలుగు మీడియా రంగానికి సూర్యుడు నేటి ఉదయం అస్తమించడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా మురళీమోహన్ ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు.
తెలుగు నేల మీద అక్షర యోధుడుగా ప్రజల కన్నీళ్లు తుడవడం కోసం, ప్రజల కష్టాలు కడగండ్లలో అండగా నిలవడం కోసం కలమెత్తి గలమెత్తిన రామోజీరావు గారు ఈరోజు మన మధ్య లేరన్న విషయం చాలా బాధాకరం. ఆయన మృతి పట్ల తీవ్రమైనటువంటి ఆవేదన కలుగుతోంది. ఈ తెలుగు నేలకే కాదు, భారతదేశానికి ఆయన చేసినటువంటి సేవలు అనిర్వచనీయం. ఇక్కడ నోరు లేనటువంటి కొన్ని కోట్ల మందికి గొంతుకగా మారినటువంటి రామోజీరావు గారి ఆశయ సాధన కొనసాగడంలో మనమందరం కూడా పాత్రులు కావాలి. ఆయనకి అశ్రునివాళిని తెలియజేసుకుంటూ, చాలా బాధాకరమైనటువంటి రోజు ఇది. అలాంటి ఒక వ్యక్తిని తెలుగు నేల కనిందని తెలుగు నేల కూడా గర్వపడినటువంటి విషయం ఇది. నేను ఒక జర్నలిస్ట్ గా ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిగా నాకు కూడా ఎన్నో సందర్భాల్లో ఆయన ఇన్స్పిరేషను, ఆదర్శము. అలాంటి ఆయన మన మధ్య లేకపోవడం బాధాకరం. వారి మృతి పట్ల విషాదాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం.